టీమిండియా స్టార్ బ్యాటర్ Shreyas Iyer తీవ్రంగా గాయపడిన సంగతి తెలిసిందే. ఆస్ట్రేలియాతో మూడో వన్డేలో అలెక్స్ క్యారీ ఇచ్చిన క్యాచ్ ని వెనక్కి పరిగెత్తుతూ అందుకునే క్రమంలో కింద పడిపోయాడు. దాంతో అతని పక్కటెముకలు నేలకు బలంగా తాకడంతో అతని ప్లీహానికి గాయమైంది. ప్లీహం అనేది పిడికిలి పరిమాణంలో ఉండే సాఫ్ట్ పార్ట్. ఎడమ వైపున పక్కటెముకల కింద ఉంటుంది. ఇది ప్రధానంగా రెండు పనులు చేస్తుంది. ఇన్ఫెక్షన్స్ తో పోరాటంతో పాటు పాత దెబ్బతిన్న రక్త కణాల్ని తొలగించి రక్తాన్ని శుద్ధి చేస్తుంది. ఇందులో అనేక చిన్న రక్తనాళాలు ఉంటాయి. ఇది శరీరంలోని అత్యంత సున్నితమైన అవయవాల్లో ఒకటి. అందుకే ఎడమ వైపున కింద పట్టం, పక్కటెముకలకు గాయం తగిలినప్పుడు ప్లీహంలో చీలిక వస్తుంది. అయితే ఈ గాయం కొన్నిసార్లు ప్రాణాపాయానికి దారితీస్తుంది. అయితే అది ప్లీహానికి ఎంత మేర దెబ్బ తగిలింది, ఎంత రక్తస్రావం అవుతుందనే దాని మీద ఆధారపడి ఉంటుంది. దెబ్బతిన్న ప్లీహం పరిస్థితిని అంచనా వేయడానికి వైద్యులు సిటీ స్కాన్ మీద ఆధారపడతారు. ప్లీహానికి చిన్న గాయమైతే అది దాని అంతటా అదే మరమ్మతు చేసుకుంటుంది. కానీ గాయం తీవ్రత ఎక్కువ ఉన్నప్పుడు అంతర్గత రక్తస్రావానికి దారితీస్తుంది. అప్పుడు అత్యవసరంగా శస్త్రచికిత్స చేయాల్సిన పరిస్థితి ఏర్పడవచ్చు. ప్లీహానికి గాయమైన తర్వాత తొలి 24 గంటల నుంచి 48 గంటలు చాలా ముఖ్యం. ఈ దశ దాటిన తర్వాత ఆరోగ్యం మెరుగ్గా ఉంటే డాక్టర్లు వారిని కదలడానికి, ఆహారం తీసుకోవడానికి అనుమతిస్తారు. రక్తస్రావం తగ్గిన వారం పాటు వైద్యుల పర్యవేక్షణలోనే ఉంచుకుంటారు. ప్లీహం గాయం నుంచి పూర్తిగా కోలుకోవడానికి కొన్ని నెలల సమయం పట్టవచ్చు. అది కూడా చాలా జాగ్రత్తగా ఉంటేనే సాధ్యమవుతుంది. అయితే Shreyas Iyer అదృష్టవంతుడనే చెప్పాలి. గాయమైన వెంటనే అతనికి చికిత్స అందింది. Shreyas Iyer ప్లీహానికి చిన్న గాయమే అయిందని వైద్యులు చెప్తున్నారు. కాబట్టి అతను ఇంకా త్వరగా కోలుకునే అవకాశం ఉంది. క్రికెటర్ కావడంతో సహజంగానే అయ్యర్ ఫిట్ గా ఉంటాడు. ఇతర ఆరోగ్యపరమైన సమస్యలు కూడా ఉండవు. ఇక గాయం నుంచి పూర్తిగా కోలుకున్నా బ్యాట్ పట్టేందుకు కాస్త సమయం పట్టనుంది. దాదాపు 3 నెలలు సుదీర్ఘ విరామం తర్వాత అతను మళ్లీ టీమిండియాకి బరిలోకి దిగే అవకాశం ఉంది. అంటే మార్చిలో జరిగే ఐపీఎల్తో Shreyas Iyer మైదానంలోకి రీఎంట్రీ ఇవ్వచ్చు. ప్రస్తుతం సిడ్నీలోని హాస్పిటల్లో చికిత్స పొందుతున్నాడు అయ్యర్. అతని ఆరోగ్యం నిలకడగానే ఉందని, వేగంగా కోలుకుంటున్నాడని బీసీసీఐ ఒక ప్రకటన కూడా విడుదల చేసింది. Shreyas Iyer ని టీమ్ డాక్టర్ ప్రత్యేకంగా పర్యవేక్షిస్తున్నాడని పేర్కొంది.